Hi friends, welcome to my YouTube channel. మేమైతే మార్నింగ్ అయితే లేచి ఫ్రెష్ ఫ్రెష్ అప్ అయితే అయ్యేసి ఇప్పుడైతే మేము ఒక బీచ్ దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నాము. మేము రిసార్ట్ వాళ్ళ దగ్గరే టూ వీలర్ అయితే బాడికి తీసుకుంటాము, ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఒక రోజుకి. ఇది వచ్చేసి డియో. ఫసినో అడిగారు, ఫసినో ఫైవ్ హండ్రెడ్ అని చెప్పారు. ఫసినో వద్దు ఇట్లా అని చెప్పేసి మేమైతే డియోనే పర్వాలేదు ఇట్లా అనేసి డియో అయితే తీసుకుంటాము. అక్కడి నుంచి అయితే మేము ఇప్పుడు ఆ రిసార్ట్ నుంచి అయితే ఇప్పుడు మేము ఒక బీచ్ దగ్గరికి నియర్ బై సర్చ్ చేస్తే ఒక బీచ్ వచ్చింది, ఫోర్ కిలోమీటర్ ఏమో. ఆ బీచ్కి అయితే మేమైతే వెళ్తూ ఉండము. మా అక్క అయితే రైడ్ చేస్తూ ఉంది. తనకి చాలా చేయకూడదు కదా చై నొప్పి ఇట్లా అని చెప్పేసి మేమైతే ఒక రోజుకే తీసుకుంటాము రెంట్ బై రెంట్కి బైక్ అయితే, స్కూటరు, సారీ బైక్ కాదు స్కూటరు. ఇప్పుడైతే అక్కడ ఆ ప్లేస్కి అయితే వెళ్తూ ఉండాము. మేము ఎప్పుడు బీచ్కి వెళ్ళినా మార్నింగే వెళ్ళిపోతా ఉంటిమి, కానీ ఇప్పుడు కొంచెం లేట్ అయింది లేచింది, అందుకే వెళ్తూ ఉంటాము. ఇప్పుడైతే మేము బీచ్ దగ్గరికి అయితే వచ్చేసి అక్కడ పార్క్ చేసి మేము బీచ్ దగ్గరికి వెళ్తూ ఉంటాము. కొన్ని మెట్లు అయితే ఉన్నాయి, దిగేసి వెళ్తూ ఉంటాము. మాకు కొంచెం చై నొప్పి ఇట్లా అని చెప్పేసి నిదానంగా దిగుతూ ఉంది, కాలు కూడా కొంచెం ఇట్లా అనేసి. తనకైతే మెట్లు అంటేనే భయము, దానికి కొంచెం నిదానంగా దిగుతుంది. దిగేసి అయితే మేము వస్తూ ఉండాము. బీచ్ బీచ్ చూపిస్తాను నేను మీకు. ఇక్కడ చిన్న షాప్ అంతా ఉండదు చూడండి. ఇక్కడైతే బీచ్ దగ్గరనే షాప్స్ షాక్స్. ఇది ఎవరు లేదు, ఓపెన్ చేసిండారా? ఓపెన్ ఉన్నట్లే ఉండదు కానీ ఎవరు లేదు. చూడండి ఒకసారి. ఇది వచ్చేసి ashewmbeach దగ్గరికి అయితే మేము వచ్చిండాము.
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు ashewmbeach నార్త్ goa లో ఉండాను. ఇక్కడ బీచ్ దగ్గరికి అయితే వచ్చిండాము. ఇక్కడైతే షాప్స్ అవంతా ఉన్నాయి. చిన్నది ఒక షాప్ అయితే ఉండదు ఇక్కడ. నీళ్ళు అంతా దొరుకుతాయి ఇక్కడైతే. కానీ నీళ్ళకంతా ఇక్కడ ట్వంటీ రూపీసే తీసుకున్నారు. కానీ షాప్స్లో నార్మల్ కోకో కోలా తీసుకుంటే దానికి మాత్రం ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నారు అనమాట. అదంతా అట్లుంది. ఇది బీచ్ అయితే చూపిస్తాను. నేనైతే ఇప్పుడు బీచ్లో ఉన్నాను. ఎండ చాలా, నైట్ వాన పడింది goa లో, అయినా కూడా మార్నింగ్ అయితే చాలా ఎండ అయితే చాలా ఎండ అన్నమాట. కానీ మేము ఏప్రిల్లో వచ్చినంత ఎండ అయితే ఇప్పుడు లేదు, కొంచెం తగ్గింది, పర్వాలేదు క్లైమేట్ అయితే ఇప్పుడు కొంచెము. చూపిస్తాను చూడండి ఒకసారి బీచ్. ఇక్కడ ఫుల్ సరౌండింగ్ చూపిస్తాను చూసేయండి. మా అక్క అయితే అక్కడ ఉండాది, దానికి నీళ్ళు దగ్గర వచ్చి వద్దంట వచ్చేది, దానికోసమని తను అక్కడ ఉండాది. నేనైతే కొంచెం ఎండ కాబట్టి కొంచెం కాళ్ళన్నా నీళ్ళు తడుపుదాము అనేసి అయితే నేను వచ్చిండాను.
చూడండి. కానీ ఇక్కడైతే వేవ్స్ నార్మల్గా వస్తూ ఉన్నాయి. కొన్ని దగ్గర అయితే హార్ష్గా జోరుగా వస్తాయి, కానీ ఇక్కడైతే చాలా స్లోగా వస్తూ ఉన్నాయి. ఇలా స్లోగా వస్తేనే నాకైతే ఇష్టమవుతుంది, కానీ హార్ష్గా వస్తే నాకైతే భయం వేస్తుంది. చాలా స్లోగా వచ్చి మన కాళ్ళని టచ్ చేసిపోతాయి. బా ఫీలింగే వేరు. వావ్, చాలా బాగుంది. చూడండి ఒకసారి. మీలో ఎంతమందికి బీచ్ ఇష్టం ఉంటే నా వీడియో ఈ వీడియో కింద అయితే కమెంట్ చేయండి. నా వీడియోలు సబ్స్క్రైబ్ చేయకుండా చాలామంది చూస్తూ ఉంటారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ కూడా కొంచెం కొట్టండి, సపోర్ట్ చేయండి, కొంచెం లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి, ఇదండి ashwembeach, Goa, నార్త్ goa. ఇక్కడైతే లెస్ క్రౌడెడ్, చాలా మంది అయితే లేదు. ఇప్పుడు టెన్ ఓ క్లాక్ వస్తుంది. మార్నింగ్ అయితే పనుకొని నిద్రపోయిస్తుంది మేమైతే, దానికనేసి మా morning ten o nine thirty ten o'clock ఇక్కడికైతే వస్తుంది. అందుకే చాలా ఎండ ఉంది. చూడండి ఒకసారి. ఇదండి ashwembeach. కానీ బాగుండదు ఇది. ఇట్లే ఈ పక్క నుంచి అట్లే ఇక్కడి నుంచి ఒక ఫోర్ కిలోమీటర్ వెళ్తామంటే మాండ్రెం బీచ్ వస్తుంది, ఆరంబోల్ బీచ్ వస్తుంది. నిన్నైతే మేము మాండ్రెం బీచ్కి వెళ్తామే. మాండ్రెం బీచ్కి వెళ్ళినప్పుడు అక్కడ ఈవినింగ్ వెళ్ళాము ఈవినింగ్ వెళ్ళాము ఈవినింగ్ అయితే అక్కడ చాలా రష్ అనమాట. రష్ దీనికన్నా చాలా రష్ ఉండింది అక్కడైతే. ఈవినింగ్ కదా, ఈవినింగ్ అయితే అందరూ వస్తారు కాబట్టి అక్కడైతే చాలా రష్ ఉండింది. ఇక్కడైతే మార్నింగ్ కాబట్టి మార్నింగ్ నాకు తెలిసి అంతగా ఎవరు రారు. ఇక్కడే కొన్ని రూమ్స్ అంతా ఉండేదానికేమో వీళ్ళే వచ్చి ఇక్కడ ఉంటారు. కాకపోతే ఇంత ఎండలో ఎవరు రారు కాబట్టి మా అక్క అయితే నిలుచుకోరింది పాపం ఈ ఎండలో. ఏం చేస్తాం, అందరూ ఆడుకుంటా ఉండారు. కొంతమంది కొంతమంది నీళ్ళకి పోయిండారు. చూసేయండి, చూడండి చూడండి.